Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే, మరి విశ్వవాసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, పంచమి, సో ధనిష్ట నక్షత్రం, సో తదుపరి షష్ఠి. సో మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. ధనక ధనస్సు రాశి వాళ్ళు ఈరోజు కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. ఈరోజు ఈ వారం అంతా కూడా, సరేనా? శుభ ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సూచనలు మాత్రం తప్పకుండా పాటించండి, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, నవగ్రహ ధ్యానం చేసుకోండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి, సరేనా? ఓకే. సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. I have mention my mobile number in description also. So డిస్ప్లేలో కూడా మెన్షన్ చేయడం అనేది జరిగింది, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, if anyone requires reunion and manifestation remedies, please reach me at eight five double two nine eight two four two zero. Reunion manifestation remedies hundred percent work out అవుతాయి. నన్ను అప్రోచ్ అవ్వండి, నేను అద్భుతమైన పరిహారం మీకు ఇస్తాను, ఓకేనా? సో ఎవరికైనా సరే వాళ్ళ జాతకం తెలుసుకోవాలన్నా కూడా నాకు కాల్ చేయండి, పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారంలో స్టెబిలిటీ, గ్రోత్కు సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, కోర్టు కేసులు, ఎడ్యుకేషను, సో కెరియర్ are జాబ్కి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే. సరే, మనం ఈరోజు వచ్చేసి మనం టారో రీడింగ్కి వెళ్దాం. సో ఇప్పుడు టారో రీడింగ్కి వెళ్దాం మనం. సో ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్ ఇది, ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమి లేదు, ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? ఎవరికైతే రిజనేట్ అవుతుందో అది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, సరేనా? ఓకే. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా? అందరూ ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడూ ఉండకూడదు, పాజిటివిటీలోనే ఉండండి. సో ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, పీస్ఫుల్గా ఉండండి ఎప్పుడు.
Okay, nine of wands, sorry ten of wands, the Emperor, four of wands, three of cups, okay, six of wands and eight of cups, eight of wands and six of cups. Okay, so ఈ కార్డ్స్ ప్లాన్ చేద్దాం, క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీ పార్ట్నర్కి అయితే ఇక్కడ ఎలా ఉందంటే యాటిట్యూడ్ మాత్రం ఏం తక్కువ లేదండి, ఈగోకు మాత్రం ఏం తక్కువ లేదు, అక్కడ ఏం లేకపోయినా అన్నట్టుగా కనిపిస్తుంది. సరే, మీ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. అంటే ఏదేమైనా ఈ రిలేషన్ ఎండ్ అవ్వాలనే ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి అయితే లేదు అన్నట్టుగా ఉంది. సరే, కార్డ్స్ క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మీరు బ్లాక్లో పెట్టలేదు, తను బ్లాక్లో పెట్టలేదు, కానీ ఇద్దరి మధ్య ఏం మాటలు లేవు, పైగా కమ్యూనికేషన్ లేదు కదా. అప్పుడు మీరు ఎంతో అవకాశం ఇచ్చారు, తను చేసిన తప్పుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అవకాశం ఇచ్చారు, కానీ మీ పార్ట్నర్ యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే మీ పార్ట్నర్కి యాటిట్యూడ్ ఎక్కువ కదా, ఈగో ఎక్కువ కదా, అక్కడ ఏం లేకపోయినా వీటికైతే ఏం తక్కువ లేదు. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ అంటే మీ ఎనర్జీస్ అందట్లేదు వాళ్ళకి. ఇప్పుడు మీరు బ్లాక్లో పెట్టేసరికి మీ స్టేటస్లు, డీపీలు కనబడట్లేదు కదా, పిచ్చెక్కిపోతుంది వాళ్ళకి. మీ ఇద్దరి మధ్య మాటలు లేకపోయినా సైలెంట్ కమ్యూనికేషన్ ఉంది, ఇద్దరు మాట్లాడుకోవట్లా, ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. కానీ తను మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మీరు తనను స్టాక్ చేస్తున్నారు, కానీ అటు నుంచి ఒక మెసేజ్ ఉండదు, ఇటు నుంచి ఒక మెసేజ్ ఉండదు. అలా ఉండేది పాస్ట్లో. చూసి చూసి వెక్స్ అయిపోయారు. ఇక బ్లాక్లో ఉన్నా అన్బ్లాక్లో ఉన్నా ఒకటే, ఓకేనా అన్న సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట పాస్ట్లో. సో అన్బ్లాక్లో ఉన్నా కూడా మీ ఇద్దరి మధ్య ఇక్కడ ఎలా ఉందంటే తన స్టేటస్లో కూడా మీరు నచ్చని ఫొటోస్, నచ్చని పనులు తను చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు, మీరు లేకపోయినా మీరు తనను కేర్ తీసుకోకపోయినా హ్యాపీగా ఉన్నట్లు చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు. అంటే ఒకవేళ తన లైఫ్లో ఎవరైనా ఇక్కడ third party situation, third person ఒకవేళ తన లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ, ఆ థర్డ్ పార్టీతో చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు, మీకు ఇంకా కోపం వచ్చేటట్లు, మీరు ఇంకా జెల్సీ ఫీల్ అయ్యేటట్లు మిమ్మల్ని ఉడికించారు మిమ్మల్ని. సో పాస్ట్లో. సో అంటే నా ఇంట్యూషన్కి పిక్చర్ ఇలా కనబడుతుంది. సో రైట్ are wrong మీరే చెప్పండి, ఓకేనా. సో మేబీ ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఏదైతే ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉంటే, మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏదైతే కన్వర్సేషన్ జరిగిందో, మీ ఇద్దరి మధ్య డెసిషన్ తీసుకోవడానికి తను ఆలోచిస్తూ మీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగిందో, ఆ విషయంలో తనకి ఇంకా సొల్యూషన్ సెలెక్ట్ చేసుకోవడానికి, సొల్యూషన్ ఆలోచించడానికి తనకి ఇంకా కొంత టైం కావాలంట. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇక్కడ డెఫినెట్గా, ఓకేనా. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయి.
అది తన వర్క్ కావచ్చు, అదర్ పర్సన్ కావచ్చు, లేదా తను ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే చిల్డ్రన్ విషయంలో కావచ్చు, సొసైటికల్ ఇష్యూస్ కావచ్చు, whatever it may be, వాటన్నిటిని ఇక్కడ ఫిక్స్ చేసిన తర్వాత నేను వీటి కోసం సొల్యూషన్ వెతుకు వెతుకు వెతుకుతున్నాను అంటూ ఆ టైంలో తను ఆలోచిస్తున్నారు. ఓకేనా? అంటే మన ఇద్దరి మధ్య రిలేషన్ ఎండ్ అవ్వాలి, మన ఇద్దరి మధ్య రిలేషన్ ఎండ్ కావాలనేది నాకు నచ్చలేదు. ఓకేనా? ఇలా ఎండ్ అవ్వాలని నేను కోరుకోను. మన ఇద్దరి మధ్య రిలేషన్ నేను ఆలోచిస్తున్నాను, మన ఇద్దరి మధ్య ఇంకా ఫార్వర్డ్ స్టెప్ ఎలా తీసుకోవాలి, మన ఇద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్ అనేది ఎలా జరగాలి, ఓకేనా? సో ఈ రిలేషన్ ఎలా ప్యాచప్ చేసుకోవాలి, ఓకేనా? నేను మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి, సో ఓకేనా? సో సోషల్ మీడియాలో కూడా మెసేజ్ పెట్టాలని ఆలోచిస్తున్నారు కొంతమంది. Long no contact separation, long డిస్టెన్స్లో ఉన్నారు కొంతమంది. సో మనం లైఫ్లో కలిసి ముందుకు నడవాలని కోరుకుంటున్నాను, అది ఏ విధంగా ఎలా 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 అని మదన పడుతున్నారు మీ పార్ట్నర్. అంటే ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవాలనేది వాళ్ళ ఉద్దేశం కాదు, ఈ విధంగా ఎండ్ చేసుకోవాలనేది వాళ్ళ మనస్తత్వం కాదు. ఓకేనా? సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఒక స్టెప్ తీసుకోవాలి, ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి, ఓకేనా అని ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసారు, మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసారు, మీరు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. ఓకేనా? తన దృష్టిలో అంటే ఈవెన్ కొంతమంది మీరు పాస్ట్లో బ్లాక్లో పెట్టి ఉంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు. చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్ అసలు తను ఇంకా జెల్సీ ఫీల్ అవ్వాలని చాలా అప్లోడ్ చేస్తున్నారు మీరు, తను ఇంకా జెల్సీ ఫీల్ అవ్వాలని మీరు సైలెంట్గా. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే తన నుంచి ఏదైనా మెసేజ్ వచ్చినా చూస్తున్నారు కానీ ఇగ్నోర్ చేస్తున్నారు. మీలో కలిగిన చేంజ్, యాటిట్యూడ్ చూసి ఆశ్చర్యపోవాలనేది మీ ఉద్దేశం ఇక్కడ. ఓకేనా? మీరు చేంజ్ చేసింది చాలు, వాళ్ళు మిమ్మల్ని చేంజ్ చేయాలి, మీరు పడ్డ పెయిన్ వాళ్ళు కూడా అనుభవించాలి. నా ఈగో సాటిస్ఫాక్షన్ కోసం తను నన్ను చేంజ్ చేసి చేంజ్ చేసేలాగా చేస్తా, నా యాటిట్యూడ్ ఏంటి, నా వాల్యూ ఏంటి అని తెలిసేలాగా చేస్తా, తను లేకపోయినా సరే నా లైఫ్ని హ్యాపీగా బిందాస్గా లీడ్ చేస్తా అని చూపించాలనే యాటిట్యూడ్లో మీరు బ్లాక్లో నుంచి ఓపెన్ చేసి స్టేటస్లు పెడుతున్నారు. వాళ్ళు కుళ్ళుకొని చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళు కుళ్ళుకొని కుళ్ళుకొని చేస్తున్నారు. అంటే ఇక్కడ ఎలా అంటే ఇక్కడ వన్స్ ఏ చీటర్, ఇక్కడ once a cheater always a cheater. మీరు ఎన్నిసార్లు క్షమించి ఉంటారు? అదే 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 రిపీట్ చేస్తూ వచ్చారు కదా, వాళ్ళు మారలేదు కదా. ఇక మీదనైనా ఇక మీదనైనా ఎలా మారతారని మీరు అనుకుంటారు? సో వాళ్ళు మార్పు వస్తే ఓకే, కానీ మీరు ఎన్నోసార్లు అవకాశం ఇచ్చారు వాళ్ళకి, కానీ వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకోలేదు. ఓకేనా? సో అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే నాలో ఆల్రెడీ ఉన్న నాశనమయ్యే లక్షణాలన్నింటినీ నన్ను నేను మార్చుకుంటున్నాను, మీకు ఒక బెస్ట్ కౌంటర్ పార్ట్గా అంటే మారాలనుకుంటున్నాను, అంటే నాలో ఏదైతే నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నాయో ఆ అలవాట్లన్నీ రోజు రోజుకు నేను మార్చుకుంటున్నాను అని చెప్పేసి మీ పార్ట్నర్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. సో మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి, ఎలా ఎలా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఏ విధంగా స్టెప్ తీసుకోవాలి, ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ బంధాన్ని ఇలా నేను ముగిసిపోనివ్వను, మీతో మాట్లాడాలి, నేను ఆశిస్తున్నాను. మీరు డైరెక్ట్గా నన్ను క్షమించకపోయినా సరే కనీసం మీ మనసులో అయినా నన్ను క్షమించానని ఒక మాట చెప్పు అని రిక్వెస్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ మీకోసం. వెరీ గుడ్, ఈ ఇది క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్లో ఒక రియలైజేషన్ అయితే వస్తుంది. సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తాను. సో రాశుల పరంగా చూసుకుంటే మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారండి. ఏరిస్, లియో, సాగిటేరియస్, అలాగే ఇంకా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు, ఓకేనా? కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? నెంబర్స్ పరంగా వచ్చేసి number ten, number three and number four, number three, number six, number eight. So number six ప్రామినెంట్గా వచ్చింది. సో ఈ ఈ నెంబర్స్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన ఏదైనా సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, మీరు సెలబ్రేట్ చేసుకున్న డేట్ అయినా అయి ఉండొచ్చు, మీ బర్త్డే అయినా అయి ఉండొచ్చు, ఓకేనా? అది. సో ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు రీడింగు. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ లెటర్ పంపారు? సో మీ పార్ట్నర్ ఓవరాల్గా పాస్ట్లో అయితే మీ మీద చాలా యాటిట్యూడ్ చూపించారు, చాలా ఈగోయిస్టిక్గా తనదే నెగ్గాలనే ఆలోచనలో ఉన్నారు. బట్ ఇప్పుడైతే రియలైజేషన్ వచ్చింది. సరే చూద్దాం మీ పార్ట్నర్ ఇంకా ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు మీకు. I hope that you can forgive me one day. చూసారా, ఎగ్జాక్ట్గా అదే వచ్చింది. తను క్షమాపణ కోరుకుంటున్నారు మిమ్మల్ని నుంచి, ఏదో ఒక రోజు నువ్వు క్షమిస్తావనే ఆశ కూడా ఉంది. So I can't stop thinking about you, మీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. So you will be together again, మళ్ళీ మనం ఒకటవుతాం డెఫినెట్గా. You speak to me through music, ఏదైనా సాంగ్స్ వింటున్నప్పుడు, రొమాంటిక్ సాంగ్స్ వింటున్నప్పుడు కూడా మీరే గుర్తొస్తున్నారు. You came closer than anyone, మీరు ఇంకా వేరే వాళ్ళు ఎవరికైనా దగ్గర అయ్యారా? So so many things remind me of you, మీకు సంబంధించిన చాలా విషయాలు, చాలా సిచ్యువేషన్స్ గుర్తొస్తున్నాయి. I wonder if you are happy without me, నేను లేకుండా మీరు ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు? అసలు నేను లేకుండా మీరు ఇంత బిందాస్గా ఇలా ఎంత ఎంజాయ్ ఎలా చేయగలుగుతున్నారు? నేను మీకు గుర్తు రావట్లేదా అని ఆలోచిస్తున్నారు. Very good. So it was my fault but I blamed you, తప్పంతా నాదే పాస్ట్లో, నన్ను క్షమించు, నేను మిమ్మల్ని బ్లేమ్ చేశాను, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
అది. సో I want you, మీరు కావాలి నాకు అంతే. I'm so attracted to you, నేను మీకు ఆకర్షితులు అయ్యాను, నేను మీకు అట్రాక్ట్ అయ్యాను. So I attracted to you. Okay, ఇది చూసారా? సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్కు మీ లైఫ్లోకి ఎలా రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇది వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ ఎనర్జీస్ క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైతే రిజనేట్ అవుతుందో వాళ్ళు ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. అండ్ కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోండి. Thank you friends, all the best.